కమిషనర్ గారు. ఓకే.
గొడుగు కనిపెట్టుకుంది ఏంటి? వర్షంలో తడవకూడదని పెట్టుకున్నాం జనం. ఏంటి వనం మనమా కార్యక్రమం?
బ్రదర్, అట్లేసి పంపించాలి.
వాటర్, వాటర్. పెద్ద డ్రైవర్ గారు అటు వెళ్తారా? నువ్వు అడ్డు ఉన్నావురా బాబు, కొంచెం ఎదరికెళ్ళరా. నువ్వు ఎదురుండు.
నాకు
సార్, రండి సార్.
అలాగే.
ఏ, మైకు పని చేయట్లేదురా.
వెనక్కి, వెనక్కి ఇంకా. అన్న, వెనక్కి. అన్ని ఒకసారి గొడుగు తీసావా? గొడుగు ఒకసారి తీసే.
ఓకే అండి.
దించండి.
మొక్కలు నాటండి, మొక్కలు నాటండి. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి తోడ్పడతానని, పచ్చని చెట్టు గుర్తెరిగి ప్రకృతిలోని సమతౌల స్థితి అవసరాన్ని గుర్తిస్తూ ప్రతి నీటి బొట్టును సద్వినియోగపరుస్తానని, వనాలు నరకనని, నరకనివ్వనని, విరివిగా మొక్కలు నాటుతానని, మన ఊరూరా వాడవాడ మొక్కలు నాటడంతో పాటు వాటి సంరక్షణ బాధ్యతను కూడా తోరణంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
వ్యాప్తంగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మన ఏలూరు నగరపాలక సంస్థలో గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు, అదేవిధంగా గౌరవనీయులు ఏలూరు నగరపాలక సంస్థ మేయర్ గారు, అదేవిధంగా పెదబాబు గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి ఇతర ముందుగా మాట్లాడవలసిందిగా.
ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఆదేశానుసారం వనం మనం అనే కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా మరి ఏలూరు నియోజకవర్గంలో మరి ప్రజలతో పాటు అధికారుల్ని, అలాగే ప్రజాప్రతినిధుల్ని, అలాగే ఏదైతే నాయకులు ఉన్నారో మున్సిపాలిటీకి సంబంధించి మేయర్ గారిని కానీ అలాగే కార్పొరేటర్లను కానీ అందరినీ కూడా భాగస్వామ్యం చేయడం జరిగింది. అందులో భాగంగానే ఇక్కడ మొక్కలు నాటడం జరిగింది. పర్యావరణాన్ని కాపాడాలనంటే మొక్కలు ఎంత అవసరం అనేది చంద్రబాబు నాయుడు గారు లోగడ 2014 నుంచి 19 వరకు కూడా చెప్పడం జరిగింది. దాన్ని కొనసాగింపుగా ఇప్పుడు అన్నీ కూడా ఎక్కడైతే చాలా చోట్ల చెట్లు కొట్టేయడం జరిగిందో మళ్ళీ పర్యావరణాన్ని కాపాడాలి అని అంటే చెట్లు ఎంత అవసరం అనేది మనకి దేశవ్యాప్తంగా కూడా అందరూ కూడా తెలియజేస్తున్నారు. తప్పనిసరిగా అందులో భాగంగానే మరి ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా మరి కోటి మొక్కలను నాటడం అనేది జరుగుతుంది. దీంట్లో అందరినీ భాగస్వామ్యం చేసి అందరూ కూడా పాల్గొన్నందుకు వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ ఈ కార్యక్రమం ప్రతి ఏడు కూడా ఇదే విధంగా జరుగుద్ది. ఇది కూడా మరి నెల్లాళ్ళ పాటు మరి ప్రతి నియోజకవర్గంలో కూడా మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు తీసుకుంటున్నారు. అలాగే స్వచ్ఛంద సంస్థలు కూడా మన ఈ పాటికి ఇది మూడో కార్యక్రమం. మరి మొక్కలు నాటే కార్యక్రమాన్ని స్వచ్ఛంద సంస్థలు కూడా పర్యావరణం కోసం వాళ్ళు కూడా పాటుపడుతున్నారు. వాళ్ళకు కూడా అభినందిస్తూ ఎక్కడైతే మొక్కలు అవసరమో అక్కడ మనం అందరం కూడా చేసి రేపొద్దున రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరికి కూడా ప్రకృతి యొక్క విలువను తెలియపరచాలని సందర్భంగా కోరుకోవడం జరుగుతుంది.
ఈరోజు ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి వన మహోత్సవ కార్యక్రమంలో మన ఏలూరులో మరి ఇక్కడ వనమహోత్సవ కార్యక్రమానికి గౌరవ శాసనసభ్యులు శ్రీ చంటి గారితో పాటు గౌరవ కార్పొరేటర్లు, అలాగే అధికారులు, కమిషనర్ గారు అందరూ కూడా ఇక్కడ పాల్గొనడం జరిగింది. మరి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు మరి దాదాపుగా కోటి మొక్కలు తొలి విడతగా మరి నాటాలని చెప్పేసి ఆయన పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగానే ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం, మరి మన ఏలూరు నగరంలో కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా బాధ్యత తీసుకొని ఈ యొక్క మొక్కలు నాటేందుకు ప్రతి ఒక్కరు భాగస్వామ్యం అవ్వాలి. మనం పర్యావరణాన్ని పరిరక్షించుకునేందుకు ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంటి దగ్గర, ప్రతి గడప దగ్గర, ప్రతి ఒక్క మరి ఈ యొక్క కార్యాలయాల్లో కానివ్వండి, అలాగే ఖాళీ స్థలాలు, పార్కుల్లో ఇటువంటి అన్ని రకాలుగా కూడా ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు అయ్యి, ముఖ్యంగా విద్యార్థులు, అలాగే అన్ని వర్గాల ప్రజలందరూ కూడా భాగస్వామ్యం అయ్యి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
Mayor గారికి అలాగే అందరికీ కూడా, పాత్రికేయులకు, ఇతర ప్రముఖులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.